హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి చిట్టి చిట్టి రొయ్యలు అలాగే చిన్న కోడిగుడ్డులతో కర్రీ చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు ఈ కర్రీ. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ చిన్న కోడిగుడ్డులు అలాగే చిన్న రొయ్యలతో ఇలా కర్రీ అయితే చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. చూసారు కదండి, చిన్న కోడిగుడ్లను అయితే ఉడికించేసుకుని వాటికి తొక్క తీసుకుని ఇలా ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే రొయ్యల్ని కూడా శుభ్రం చేసుకుని వీటికున్న నరాలన్నిటిని తీసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇవి చిన్న చిన్న కోడిగుడ్లు అండి. కోడి మొదటిసారిగా పెట్టే ఈ గుడ్లు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ గుడ్లు అయితే కర్రీ వండుకున్నా మనం ఉడికించుకుని తిన్నా చాలా బలం కూడానండి. అలాగే ఇలా చిన్న చిన్న రొయ్యలను తీసుకోండి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ రొయ్యలు ఈ గుడ్లని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం ఈ గుడ్లనైతే ఇందులో వేసేసుకుందామండి. ఇలా ఈ గుడ్లకైతే చిన్న ఘాట్లు పెట్టుకుని వేసుకోండి. మనకు ఆయిల్లో వేసినప్పుడు గుడ్డు పేలకుండా ఉంటుందండి. నూడిల్స్ స్పూన్ ఉంటుంది కదండి, వాటితో అయితే ఇలా గుచ్చుకోండి గుడ్డుకైతేని. అలా గుచ్చుకోవటం వల్ల ఇలా గుడ్లు కూడా బాగా వేగుతాయండి విడిపోకుండా. చూసారు కదండి, మన దగ్గర ఉన్న అన్ని గుడ్లు కూడా వేసేసుకుని ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం కారం కూడా వేసుకుంటున్నానండి. ఆ గుడ్ల మీదే వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్కి అయితే తిప్పుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా ఈ విధంగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకున్న గుడ్లనైతే ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. మొత్తం అన్ని గుడ్లు కూడా ఇలా ప్లేట్లో వేసేసుకుందామండి. చూసారు కదండి, వీటిని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పక్కన పెట్టేసుకుని అదే కడాయిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చిని వేసేసుకుంటున్నానండి. ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా సాల్టు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ అన్నది తొందరగా తొందరగా వేగుతుందండి. ఉల్లిపాయలు అన్నవి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇలా మనకి ఉల్లిపాయ అన్నది ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అన్నది అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగా వేయించేసుకోవాలండి.
చూసారు కదా, ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఒక 3 టమాటాలని ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇవి కూడా ఈ టమాటాలు కూడా బాగా మగ్గించేసుకోవాలండి. ఈ ఆయిల్లోనే బాగా వేగిపోయి మనకి టమాటా అన్నది బాగా మగ్గిపోవాలండి. అలా మగ్గించేసుకోవాలి. మూత పెట్టేసుకుని మగ్గించేసుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చి రొయ్యలను అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఈ చిట్టి చిట్టి రొయ్యలను అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని రొయ్యల్లోంచి వాటర్ అన్నది వస్తుంది కదండి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోనే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకుంటున్నానండి. నేను ఒక స్పూన్ కారం దాకా వేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. వేసేసుకొని ఈ మసాలాలు ఈ కారం కూడా మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న వాటిల్లో అయితే కొద్దిగా అయితే వాటర్ వేసుకుందామండి. ఇలా వాటర్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని వాటర్ మరిగేటప్పుడు, అలా వాటర్ అంతా కూడా మరిగేటప్పుడు అయితే మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి గుడ్లు అయితే వేసేసుకుందామండి. ఇలా గుడ్లన్నిటిని కూడా ఇందులో వేసేసుకుందామండి. మనకి ఇది వాటర్ మరిగేటప్పుడు మాత్రమే గుడ్లను వేయండి. ఇలా గుడ్లన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఈ గుడ్లను అన్నీ కూడా బాగా వేసేసుకుందామండి. ఈ గుడ్లన్నిటిని కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకున్నాక మనకి ఈ గుడ్లన్నీ కూడా ఈ కర్రీతో పాటు ఉడుకుతాయండి. చూసారు కదండి, మనం గరిటి ఎక్కువగా పెట్టేయకూడదండి. ఎక్కువగా పెడితే మనకి ఎగ్స్ అన్నవి ఇడిపోతాయండి. ఇలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించేసుకోవాలండి. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుని ఈ స్టేజ్లో మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలండి. మనకు ఉప్పు సరిపడగా వేసుకుంటేనే కర్రీ టేస్ట్ అన్నది బాగుంటుందండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా బౌల్లోకి అయితే ఈ కర్రీని అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా చిన్న గుడ్లు అలాగే చిట్టి చిట్టి రొయ్యలతో ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
ఇలా ఒకసారి చేసి చూడండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కర్రీని అయితేని. అలాగే ఈ కర్రీని అయితే ఈ కర్రీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే చిట్టి చిట్టి రొయ్యలు అలాగే చిన్న ఎగ్స్తో ఇలా కర్రీ అయితే చేశానండి. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ టేస్ట్ అయితేని. మనకి ఈ కర్రీ టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే రెడీ అయిపోయింది కదండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.